Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో తెలంగాణ రేషన్ కార్డుకి సంబంధించి ఒక ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. సో ఫ్రెండ్స్, ఈ రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారో ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఎలక్షన్స్లో సునీత మహేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఈ తెల్ల రేషన్ కార్డులు అంటే లబ్ధిదారులకు ఇవి పంపిణీ చేస్తారని పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అంటే ఫ్రెండ్స్ ఎవరైతే తెల్ల రేషన్ కార్డుకి లబ్ధిదారులు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా ఎలక్షన్స్ పూర్తయిన తర్వాత వాళ్ళకి తెల్ల రేషన్ కార్డులు పంపిణీ అయితే చేయనున్నారు. ఎలక్షన్ కోడ్ వల్ల ఈ పంపిణీ అయితే చేయలేకపోతున్నామని అధికారులు అయితే పేర్కొంటున్నారు. సో ఫ్రెండ్స్, ఎలక్షన్స్ కంప్లీట్ అయిన తర్వాత తెల్ల రేషన్ కార్డులు లబ్ధిదారులకు పంపిణీ అయితే చేయనున్నారు. ఓకే ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.